bethala kathalu, ఫలించని తపస్సు. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల మెచ్చుకోదగినదే కాని ఆఖరు క్షణంలో దీక్ష యావత్తూ పోగొట్టుకుని మాండవ్యుడిలాగా అయిపోతావేమో ఆలోచించుకో. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆయన కథ చెప్పుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం నైమిశారణ్యంలో మాండవ్యుడనే మహాముని ఉండేవాడు. ఆయనకు ప్రపంచంలో మూర్ఖత్వము, మోసము, పాపము తప్ప ఇంకేమీ లేనట్టు తోచింది. ఇవాళ అమాయకులుగా ఉన్న పిల్లలు రేపు పెరిగి పెద్దవారై సమస్త పాపాలు చేస్తారు. ప్రపంచాన్ని చూస్తున్న కొద్దీ ఆయనకు సృష్టి మీద రోత పుట్టింది. ఆ సృష్టికి కారకుడైన ఈశ్వరుడి పైన ఆగ్రహం పుట్టుకొచ్చింది. అందుచేత ఆయన ప్రపంచాన్ని నిర్మూలించటానికి కాను శివుణ్ణి గురించి మహాకఠోరమైన తపస్సు ప్రారంభించాడు. మాండవ్యుడు నైమిశారణ్యంలో ఒక నిర్జన ప్రదేశాన ఒంటికాలిపై నిలబడి చేతులు పైకెత్తి పద్మంలాగా పెట్టి నిశ్చల సమాధిలో అతి కఠోరంగా తపస్సు చేయసాగాడు. ఈ సమాధిలో ఉండి ఆయన, పరమేశ్వర, నీవు ఈ సృష్టిని లయం చేసేదాకా నేను చలించకుండా ఎలాగే తపస్సు సాగిస్తాను అన్నాడు. కొంతకాలం గడిచింది. మాండవ్యుడి తపశ్శక్తికి పంచభూతాలు చలించసాగాయి. భూమి కంపించింది. సముద్రాల మీద తుఫానులు చెలరేగాయి. అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. దండకారణ్యంలో ప్రళయమారుతం సాగి చెట్లను కూకటి వేళ్లతో సహా పెకలించసాగింది. తన చుట్టూ ఇంత సంక్షోభం జరుగుతున్నా మాండవ్యుడు ఏమాత్రం చలించలేదు. తన తపస్సు ఫలించి ప్రపంచం లయం కాబోతుందన్న సంతోషం ఆయనకు మరింత శక్తిని కలిగించింది. ఈ సమయంలో రెండు గువ్వలు ఒక చిన్న పొదలో గూడు నిర్మించటానికి ప్రయత్నం ప్రారంభించాయి. ఆడగువ్వ గుడ్లు పెట్టటానికి సిద్ధంగా ఉన్నది. త్వరలో గూడు కట్టి అందులో గుడ్లు పెట్టి పొదిగి పిల్లలను చేయాలి. కాని గూడు పెట్టటానికి అవి చేసే ప్రయత్నాలు ఫలించలేదు. గాలి మూలాన పొదలో గూడు నిలవటం లేదు. అవి చుట్టూ చూశాయి. పద్మంలాగా తెరిచిపెట్టిన మాండవ్యుడి చేతులు వాటి కంటపడ్డాయి. మహామహావృక్షాలు గాలికి ఊగిసలాడిపోతున్నప్పటికీ ఆయన చేతులు నిశ్చలంగా ఉన్నాయి. రెండు గువ్వలు ధైర్యంగా ఆయన చేతుల్లో తమ గూడు కట్టుకున్నాయి. ఆ గూడులో పెంటి గువ్వ 4 గుడ్లు పెట్టి వాటిని పొదిగింది. అవి పిల్లలయ్యాయి. ఆడపక్షి మగపక్షి ఒకదాని తర్వాత ఇంకొకటి ఎగిరి వెళ్లి పిల్లలకు ఆహారం తెచ్చిపెట్టేవి. క్రమంగా పిల్లలు పెరిగి పెద్దవి కాసాగాయి. ఇదంతా మాండవ్యుడు గమనిస్తూనే ఉన్నాడు. తను శరణుజొచ్చిన గువ్వలపైన వాటి పిల్లలపైన ఆయనకు ఒక చిత్రమైన ప్రేమ ఏర్పడింది. ఒకరోజు ఆకాశంలో నుంచి డేగ ఒకటి రివ్వున గూడుకేసి రావటం ఆయన చూసి, ఆయన తన చేతులను కిందకు దించి పక్షుల గూడును గట్టిగా తన రొమ్ముకు ఆనించి పట్టుకున్నాడు. అది మొదలు ఆయన అప్పుడప్పుడు చేతులు దించి పక్షి పిల్లలు ఎలా పెరుగుతున్నది చూసుకుంటూ ఉండేవాడు. పక్షులు తెలివి తక్కువగా ప్రవర్తించినప్పుడు తనలో తాను నవ్వుకుంటూ ఉండేవాడు.
పిల్లలు పెద్దవయ్యాయి. వాటికి రెక్కలు వచ్చాయి. అవి గూడు విడిచి ఎగరదగిన తరుణం వచ్చింది. మగపక్షి గూడు చుట్టూ ఎగురుతూ తిరుగుతూ మీరు కూడా నాలాగే ఎగరండి అన్నట్టు ప్రోత్సహించసాగింది. పిల్లలు ఒకటి రెండు రెక్కలు ఎత్తి దించాయి కాని ఎగరటానికి భయపడ్డాయి. ఆడపక్షి వాటిని గూటి నుంచి మెల్లిగా బయటకు నెట్టబోయింది. పిల్లలు మరింత బెదిరాయి. ఆడపక్షి మగపక్షి కూడా గూడు చుట్టూ ఎగిరాయి. అప్పటికీ లాభం లేకపోయింది. సరిగా ఈ సమయంలో మాండవ్యుడు జోక్యం కలిగించుకున్నాడు. ఆయన పక్షుల గూటిని ఒక చేతిలో పెట్టుకుని రెండవ చేతి వేలితో ఒక్కొక్క పిల్లనే గూటి నుంచి మెల్లిగా బయటకు తొయ్యసాగాడు. ఒక్కొక్క పిల్లే కింద పడబోవటము, మరుక్షణం అదుర్దాగా రెక్కలు కొట్టుకోవటము, వెంటనే దానికి ఎగరటం చేతకావటము జరిగింది. ఈ విధంగా నాలుగు గువ్వ పిల్లలు కొద్దిసేపట్లో ఎగరనేర్చాయి. మాండవ్యుడి మొహం పరమానందంతో వికసించింది. పిచ్చి ప్రాణులు, అసహాయ జీవులు, నోరులేని పక్షులు అనుకున్నాడాయన. ఆ గువ్వ కుటుంబం తలచుకుని ఆయన హృదయం ప్రేమతోనూ జాలితోనూ నిండిపోయింది. ఇంతలో ఆయనకు అకస్మాత్తుగా తన తపస్సు మాట జ్ఞాపకం వచ్చింది. ఆయన చుట్టూ కలయ చూశాడు. గాలి ఎప్పుడో నిలిచిపోయింది. అంతకు పూర్వం విరిగి పడిపోయిన చెట్లు చిగుర్చుతున్నాయి. ఈశ్వరుడు తన కోరికను నెరవేర్చలేదని మాండవ్యుడికి తెలిసిపోయింది. కాని ఆయన ఆశాభంగం చెందలేదు. ఒక్కసారి పైకి చూసి ఒక చిరునవ్వు నవ్వి, పరమేశ్వరా, నువ్వు ఈ ప్రపంచాన్ని ఎందుకు లయం చేయటం లేదో నాకు అర్థమైంది. నీ ఇష్ట ప్రకారమే జరగని అంటూ తన ఆశ్రమానికి తిరిగి వెళ్లి ఎప్పటిలాగే ఆశ్రమవాసం చేయసాగాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మాండవ్యుడి తపస్సు భగ్నం కావటానికి నిజమైన కారణం ఏమిటి? సమాధిలో ఉండి చేతులు కదిలించటం వల్లనా, గువ్వలను గమనించటం వల్లనా? అంతకాలం కఠోర తపస్సు చేసి ఆయన అర్థం చేసుకున్నదేమిటి? ఈశ్వరుడు ప్రపంచాన్ని ఎందుకు లయం చేయటం లేదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. మాండవ్యుడి తపస్సు భగ్నమైనది గువ్వల మూలంగా. ఆయనకు వాటిపై జాలి కలిగిన క్షణం నుంచి ఆయన తపస్సు చేయలేదు. మానవమాత్రుడైన మాండవ్యుడికే దిక్కులేని పక్షులపై అంత ప్రేమ జాలి ఉంటే పరమేశ్వరుడికి ప్రాణకోటిపై ఇంకా ఎంత ప్రేమ, ఎంత జాలి ఉండవచ్చు? తనలాగే ఈశ్వరుడికి కూడా ప్రపంచంపై రోత ఉండి ఉంటుందనే అపోహతో మాండవ్యుడు తపస్సు ప్రారంభించాడు. కాని ఈశ్వరుడికి ప్రాణికోటి యొక్క మూర్ఖత్వాన్ని, పాపాన్ని సహించే శక్తి ఉన్నదని తెలుసుకోగానే ఆయన మనసు మారిపోయింది అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. జాతక కథలు వైరాగ్యం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో విదేహ దేశానికి ముఖ్య పట్టణమైన మిథిలా నగరంలో మహాజనకుడనే రాజు ఉండేవాడు. ఆయనకు అరిష్టజనకుడని, పోలజనకుడని ఇద్దరు కుమారులుండేవారు. మహాజనకుడు పోయాక అరిష్టజనకుడు రాజ్యాభిషేకం చేసుకుని రాజై తన తమ్ముడైన పోలజనకుణ్ణి యువరాజు చేశాడు.
అయితే కొంతకాలానికి అరిష్టజనకుడికి తన తమ్ముడు తనను చంపి రాజు కావాలని చూస్తున్నట్లు నౌకర్ల ద్వారా రహస్య వార్తలు అందాయి. కాని అరిష్టజనకుడు వాటిని లక్ష్యపెట్టలేదు. తన అన్న అలక్ష్యం ఆధారం చేసుకుని పోలజనకుడు కొంత పరివారాన్ని కూడగట్టుకుని అన్నపై కుట్ర పన్ని ఒకనాడు ఆయనపై తన సిబ్బందితో వెళ్ళిపడి ఆయనను హత్య చేసేశాడు. అరిష్టజనకుడు చనిపోయే సమయానికి ఆయన పట్టపురాణి గర్భవతిగా ఉన్నది. తన భర్త చనిపోయిన వార్త వినగానే ఆమె తన నగలు నాణ్యాలు ఒక గంపలో పెట్టి వాటిపైన ఊక కప్పింది. తర్వాత ఆమె మాసిన బట్టలు కట్టుకుని గంప నెత్తిన పెట్టుకుని బయలుదేరింది. దారిలో ఆమెనెవరూ గుర్తించలేదు. ఆమె ఉత్తర ద్వారం గుండా నగరం దాటి వచ్చేసింది. ఎటు వెళ్లాలో ఆమెకు తెలియలేదు. ఆమె ఎన్నడూ రాజసౌధం దాటి యువతలకి వచ్చిన మనిషి కాదు. కాలచంప అనే నగరం ఒకటి ఎక్కడో ఉన్నట్టు ఆమె విని ఉన్నది. అందుచేత ఆమె ఒక చెట్టు కింద తన గంప పెట్టుకుని కూర్చుని దారి వెంట వచ్చేపోయే వారిని కాలచంప నగరానికి దారి ఎటు నాయనా అని అడగసాగింది. ఆమెకు ఎవరూ దారి చెప్పలేకపోయారు. చిట్ట చివరకు ఒక ముసలివాడు బండి తోలుకుంటూ అటుగా వచ్చాడు. వాడు రాణితో, నేను ఆ నగరానికే పోతున్నాను, బండి ఎక్కి కూర్చో అమ్మా, నిండు చూలాలులాగా ఉన్నావు, బండి జాగ్రత్తగా కుదుపు లేకుండా తోలుతాలే అన్నాడు. రాణి ఆ బండిలో ఎక్కి కాలచంప నగరానికి చేరుకున్నది. బండివాడు ఆమెను గ్రామ చావడి వద్ద దించి వెళ్ళిపోయాడు. ఇక ఎక్కడికి వెళ్లాలో ఆమెకు తెలియదు. అందుచేత ఆమె ఆ గ్రామ చావడిలో వెళ్లి కూర్చొని దాని ముందుగా నడిచే మనుషులను చూడసాగింది. కొంతసేపటికి ఒక బ్రాహ్మణుడు తన శిష్యులతో సహా స్నానానికి వెళుతూ చావడిలో కూర్చొని ఉన్న గర్భిణీ స్త్రీని చూశాడు. ఆయన తన శిష్యులను బయటనే ఉండమని లోపలికి వచ్చి రాణిని పలకరించాడు. నాయనా, నేను మిథిలా నగరపు రాణిని. నా భర్త యుద్ధంలో చనిపోవటం వల్ల నేను దిక్కులేని అనాథనైపోయాను. నాకిప్పుడెవ్వరూ లేరు. ఈ నగరంలో నేనెవరినీ ఎరుగను అన్నది రాణి బ్రాహ్మడితో. అలా అయితే నువ్వు మా ఇంట తలదాచుకోవచ్చు. కానీ ముందుగా ఒక చిన్న నాటకం ఆడాలి. నా కాళ్ల మీద పడి బయట ఉన్న నా శిష్యులు వినేటట్టు బోరుమని శోకాలు పెట్టు. నీ రహస్యం ఎవరికీ తెలియకుండా నిన్ను కాపాడతాను అన్నాడు బ్రాహ్మడు. రాణి ఆయన చెప్పినట్టే చేసింది. ఎవరో స్త్రీ తమ గురువుగారి కాళ్లమీద పడి బావురుమనటం చూడగానే శిష్యులు ఆత్రంగా లోపలికి వచ్చి ఏమిటి ఏమిటి అని ప్రశ్నించారు. దారే పోయేవారు కూడా చాలామంది చేరారు. బ్రాహ్మడు వారందరికీ ఈ విధంగా చెప్పాడు. ఇది నా కడకొట్టు చెల్లెలు. నేను స్వగ్రామం విడిచిపెట్టాక పుట్టింది. అందుచేత దీన్ని నేనింతకు పూర్వం ఎన్నడూ చూసి ఎరుగను. ఈ మాటలు అందరూ విశ్వసించారు. బ్రాహ్మడు ఆమెను తన ఇంటికి తీసుకుపోయి చక్కగా స్నానం చేయించి భోజనం పెట్టించాడు. కొద్ది రోజుల కల్లా ఆమె ఒక మగపిల్లవాణ్ణి కన్నది. ఆ పిల్లవాడికామె మహాజనకుడని తన మామగారి పేరు పెట్టుకున్నది. ఈ మహాజనకుడే బోధిసత్వుడు.
మహాజనకుడు క్రమంగా పెరిగి పెద్దవాడు కాసాగాడు. అతనితో ఆడుకునే క్షత్రియ కుమారులు అతన్ని చులకనగా చూసేవాళ్లు. ఇది చూసి మహాజనకుడు మండిపడి వాళ్లను చితక తన్నేవాడు. వాళ్ళు ఏడుస్తూ వెళ్లి తమ పెద్దవాళ్లతో ఆ విధవరాలి కొడుకు మమ్మల్ని తన్నాడు అని చెప్పేవాళ్లు. విధవరాలి కొడుకు అన్నమాట వినగానే మహాజనకుడికి తన తండ్రి ఎవరా అని సందేహం కలిగింది. మొదట్లో తల్లి అతనికి నిజం చెప్పలేదు. కాని మహాజనకుడు పట్టుపట్టటం చేత ఆమె జరిగిందంతా కొడుకుకు చెప్పేసింది. తన పినతండ్రి తన తండ్రితో యుద్ధం చేసి యుద్ధంలో తన తండ్రిని చంపి విదేహరాజ్యం వశపరుచుకున్నాడని తెలియగానే ఆ రాజ్యం తిరిగి సాధించాలన్న కోరిక మహాజనకుడి మనసులో తల ఎత్తింది. 16 ఏళ్లు నిండగానే అతను తన చదువు సంధ్యలు ముగించి తల్లితో, అమ్మా, నేను విదేహ రాజ్యాన్ని జయిస్తాను, నీ దగ్గర సొమ్మేమైనా ఉన్నదా అని అడిగాడు. ఆమె అతనికి తాను గంపలో దాచి మిథిలా నగరం నుంచి తెచ్చిన బంగారము నగలు చూపింది. అందులో సగం మాత్రమే తీసుకుని మహాజనకుడు మిథిలా నగరానికి ప్రయాణమయ్యాడు. సరిగా ఆ రోజే మిథిలా నగరంలో పోలజనక మహారాజుకు ఒక చెయ్యి కాలు పడిపోయింది. ఆయన మంచం పట్టాడు. సరిగా మహాజనకుడు మిథిలా నగరానికి అడుగుపెట్టిన నాడే రాజభవనంలో పోలజనకుడు మరణించాడు. ఆయన వారసులెవరూ లేరు. రాజపురోహితుడు ఒక రథం మీద రాజకిరీటము, రాజఛత్రము, రాజదండము, పాదుకలు మొదలైనవి పెట్టి రథాన్ని యథేచ్ఛగా పోనిచ్చాడు. పురోహితుడు, మంత్రులు రథం వెనక నడుస్తూ బయలుదేరారు. రథం కొంత దూరం వెళ్లి ఉద్యానవనంలో మహాజనకుడు విశ్రాంతి తీసుకుంటున్న చోట ఆగిపోయింది. రాజపురోహితుడు మహాజనకుణ్ణి పరీక్షించి అతని శరీరం పైన రాజలక్షణాలుండటం గమనించి విదేహ దేశానికి అతనిని రాజుగా ప్రకటించాడు. అతనికి పట్టాభిషేకం జరిగింది. తర్వాత మహాజనకుడు శీవలీదేవిని పెళ్లాడి సుఖంగా రాజ్యం చేయసాగాడు. వారికి దీర్ఘాయువు అని ఒక కుమారుడు కూడా కలిగాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు మహాజనకుడికి తోటలు చూడాలని వేడుక కలిగింది. ఆయన తన ఏనుగు నెక్కి తోటలు చూడటానికి బయలుదేరాడు. తోటలోకి ప్రవేశిస్తూనే ఆయన రెండు అందమైన గున్న మామిడి చెట్లను చూశాడు. అవి గుబురుగా నవనవలాడుతూ ఉన్నాయి. వాటిలో ఒక చెట్టు నిండా పళ్లున్నాయి. రెండవ చెట్టు మీద ఒక్క పండు కూడా లేదు. పళ్ళున్న చెట్టు నుండి ఒక పండును కోయించుకొని తిని అది చాలా రుచిగా ఉండటం చేత రాజుగారు తిరిగి వచ్చేటప్పుడు మరికొన్ని పళ్ళు తిందామని తన మనసులో అనుకున్నాడు. ఆయన ముందుకు సాగి వెళ్ళగానే రాజుగారి పరివారంలో వారంతా ఆత్రంగా మామిడి పళ్ళు కోసుకుని తిన్నారు. కొందరు తొందరలో కొమ్మలు కూడా విరిచారు. ఎంతో అందంగా ఉండిన గున్న మామిడి కొద్ది క్షణాలలో బీభత్సంగా అయిపోయింది. రాజుగారు తోటలన్నీ కలియ తిరిగి తిరిగి వస్తూ పాడుపడిపోయిన మామిడి పళ్ల చెట్టును చూసి నిర్ఘాంతపోయాడు. దాని పక్కనే ఉన్న గొడ్డు మామిడి చెట్టు ఎప్పటిలాగే నవనవలాడుతూ ఉంది. ఇది నాకొక గుణపాఠం. రాజ్యవైభవమంతా ఈ పళ్ల చెట్టులాంటిది, సన్యాసం గొడ్డు చెట్టులాంటిది. దీని జోలికి ఎవ్వరూ రారు. ఈ వైభవమంతా విడిచిపెట్టి నేను సన్యాసం పుచ్చుకుంటున్నాను అనుకున్నాడు మహాజనకుడు.
అది మొదలు ఆయన రాజభవనంపై అంతస్తులో కూర్చొని ఎవరినీ కాని చూడలేదు, కిందికి దిగి రాలేదు. ఈ విధంగా 4 నెలలు గడిచాయి. రాజభవనం ఆయనకొక బందీఖానాలాగా తోచి దాని నుంచి బయటపడాలని కోరిక కలిగింది. ఆయన తన నౌకరును పిలిచి తనకు కాషాయ వస్త్రాలు, మట్టి పాత్ర తెమ్మన్నాడు. మంగలిని పిలిచి తల అంతా క్షౌరం చేయించుకున్నాడు. మర్నాడాయన కాషాయ వస్త్రాలు ధరించి ఒక చేత మట్టి పాత్ర, ఇంకొక చేతిలో కర్ర పట్టుకుని పై అంతస్తు నుంచి దిగివచ్చాడు. దిగివస్తుండగా రాణి ఆయనను చూసింది కాని గుర్తించలేదు. కాని త్వరలోనే నిజం బయటపడింది. శీవలీదేవి మేడమీదకు వెళ్లి తన భర్త కేశాలు కిందపడి ఉండటం గమనించింది. రాజభవనం అంతా వెతికారు. రాజు జాడలేదు. రాజుగారు సన్యసించాడన్నారు. అందరూ గొల్లున ఏడుస్తూ సన్యాసి వెళ్లిన దిక్కుగా వెళ్లారు. శీవలీదేవి మిగిలిన రాణులను వెంటపెట్టుకుని వెళ్లి తిరిగి రమ్మని ఆయనను బతిమాలింది. కాని ఫలితం లేకపోయింది. శీవలీదేవి సేనానాయకుణ్ణి పిలిచి ఆయనతో రహస్యంగా నగరంలో అనేక చోట్ల మంటలు పెట్టించమన్నది. ఆయన అలాగే చేశాడు. అప్పుడు రాణి తన భర్త వద్దకు వెళ్ళి, మహారాజా, మీ మిథిలా నగరం అంటుకున్నది. మీ సంపద యావత్తూ అగ్గిపాలవుతున్నది. దాన్ని కాపాడుకోండి అన్నది. రాణి, నా సొత్తంటూ ఏమీ లేనప్పుడు దాన్ని నేను పోగొట్టుకోవటం ఎలా జరుగుతుంది అన్నాడు మహాజనకుడు. ఆయన కదిలి ఉత్తర ద్వారం గుండా నగరం దాటి వెళ్ళాడు. రాణి, ప్రజలు ఆయన వెంట పడ్డారు. వారు తన వెంట రాకుండా చేయటానికి కాను ఆయన వెనక్కు తిరిగి ప్రజలతో, ఈ నగరానికి అధిపతి ఎవరు అన్నాడు. మీరే మహారాజా అన్నారు ప్రజలు. అయితే ఈ గీత దాటిన వారిని దండించండి అంటూ ఆయన తన దండంతో దారికి అడ్డంగా ఒక గీత గీసి ముందుకు వెళ్ళాడు. కొంతసేపు ఎవరూ గీత దాటలేదు. కాని తన భర్త వెళ్ళిపోతున్నాడన్న అదుర్దాలో శివలీదేవి గీత దాటి ముందుకు పరిగెత్తింది. వెంటనే ప్రజలు కూడా దాటారు. త్వరలోనే రాణి తన భర్తను కలుసుకుని ఆయన కాళ్లపై పడి, ఈ ప్రజలను చూడండి, మీరు వెనక్కు తిరిగి రావాలని వారంతా కోరుతున్నారు. వారి కోరిక మన్నించండి అన్నది. నేను వారందరినీ విసర్జించాను. స్నేహితులను, చుట్టాలను, నా ఇంటిని, దేశాన్ని, సమస్తాన్ని త్యజించాను అన్నాడాయన. మీరు సన్యసిస్తే నాగతేం కాను అన్నది రాణి. నీ కుమారుడు మనోవాక్కాయ కర్మల పాపం ఆచరించకుండా రాజ్యపాలన చేసేటట్టు చూడు అన్నాడు రాజు. వారు మాట్లాడుతూ నడిచిపోతూ ఉండగా సూర్యాస్త సమయమైంది. ఆ రాత్రికి ఒక సముచిత ప్రదేశంలో మజిలీ ఏర్పాటైంది. తిరిగి తెల్లవారగానే మహాజనకుడు లేచి ప్రయాణం సాగించాడు. రాణి తన పరివారాన్ని వెనకగా రమ్మని తాను మటుకు తన భర్త వెంబడే నడవసాగింది. పోయి పోయి వారొక నగరాన్ని చేరారు. నగర ద్వారం వద్ద కొందరు పిల్లలు ఆడుకుంటున్నారు. ఒక ఆడపిల్ల చేటతో ఏదో చెరుగుతున్నది. ఆమెకు ఒక చేతిన ఒక గాజు, రెండవ చేతికి రెండు గాజులు ఉన్నాయి. ఆమె చేట చెరిగినప్పుడల్లా ఒక చేతి గాజులు చప్పుడు చేస్తున్నాయి. ఇది చూడగానే మహాజనకుడికి ఒక ఆలోచన తట్టింది. ఆయన తన భార్యకు ఒక చిన్న పాఠం నేర్పి ఇంటికి పంపేద్దామనుకుని ఆ పిల్లతో, అమ్మాయి, నీ చెయ్యి ఒకటి చప్పుడు చేస్తుందేం, రెండవది చెయ్యదేం అన్నాడు.
దానికా పిల్ల, అయ్యా, ఈ చేతికి రెండు గాజులుండటం చేత చప్పుడు చేస్తున్నాయి, రెండవది అనర్థం అన్నది. రాజు సీవలీదేవికేసి తిరిగి, ఆ పిల్ల అన్నమాట విన్నావా? రెండవది అనర్థం. నేను నిన్ను వెంట రానిస్తే ఈ పిల్ల చెప్పిన నీతిని తప్పినవాణ్ణవుతాను అన్నాడు. రాణి తల వంచుకొని తన భర్తను ముందుకు సాగి వెళ్లనిచ్చింది. కాని మరుక్షణమే ఆమెకు దుఃఖం పొంగి వచ్చింది. వెంటనే ఆమె పరిగెత్తి తన భర్తను కలుసుకుని ఆయనతో పాటు నడవసాగింది. వారు కొంత దూరం నడిచి ఒక కమ్మరి కొలిమి దగ్గరకు వచ్చారు. అక్కడ కమ్మరి బాణం తయారు చేస్తున్నాడు. బాణం సూటిగా ఉన్నదో లేదో చూడటానికతను బాణాన్ని తన కంటికి ఎదురుగా పెట్టుకుని రెండవ కన్ను మూసుకున్నాడు. నాయనా, చూడటానికి నీకు రెండు కళ్ళుండగా ఒకదాన్ని మూస్తావెందుకు అని రాజు కమ్మరిని అడిగాడు. రెండు కళ్ళు తెరిస్తే సూటి తెలుస్తుందా బాబు? బాణం వంకర లేకుండా ఉందో లేదో చూడాలంటే ఒక కన్నుతోనే చూడాలి, రెండవది అనర్థం అన్నాడు కమ్మరి. విన్నావా దేవి అన్నాడు మహాజనకుడు తన భార్యతో. తన భర్త ఇక తనకు దక్కడని సీవలీదేవికి తెలిసిపోయింది. ఆ బాధతో ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఆ సమయంలో మహాజనకుడు అరణ్యంలో ప్రవేశించి ఎటో వెళ్లిపోయాడు. త్వరలోనే పరివారం వచ్చింది. మూర్ఛపోయిన రాణి ముఖంపై నీరు చల్లి మూర్ఛ తీర్చారు. ఆమె మిథిలా నగరానికి తిరిగి వెళ్లి తన కుమారుడైన దీర్ఘాయువును రాజ్యాభిషిక్తుణ్ణి చేసింది. ఆమె తిరిగి రాజభవనంలో అడుగుపెట్టలేదు. తోటలో ఒక పర్ణశాల కట్టుకుని సన్యాసినిలాగా జీవించింది. మహాజనకుడు హిమాలయాలకు వెళ్లి తపస్సు చేసే సిద్ధి సంపాదించాడు.